Welcome back to my channel Yadadri Ammayi. మన ఛానల్లో ఈరోజు వచ్చేసి meka thalakaya kura చూపిస్తాను మీకు. ఏ విధంగా వండుతానో చూడండి. ఈజీగా బ్యాచిలర్స్ కూడా వండుకునే విధానంగా నేను చూపిస్తాను. అండ్ కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకు కూడా వంట రాదు కదా తలకాయ కాళ్ళకూర, వాళ్ళకు కూడా ఈజీ ప్రాసెస్లో ఎవరైనా చేయగలిగే కర్రీ లాగా నేను చేసి చూపిస్తాను. ఓకేనా, చూద్దాం రండి. చూడండి, ముందుగా మనకు కర్రీకి కావాల్సిన మసాలాలు అయితే రెడీ చేసుకుందాము. ఓకేనా, చూద్దాం రండి. మనము మసాలాకైతే రెడీ చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి మిరియాలు, సొంటి పొడి, ఇవి వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు 5, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, ఎండు కొబ్బరి అండ్ సాజీరా అండ్ బిర్యానీ ఆకు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇలా మంచిగా రోస్ట్ కావాలి. కొంచెం ఫ్రై అయినాక తీసుకొని మిక్సీ జాడీలో వేసుకొని పొడి అయితే పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. స్పూన్లో ధనియాలు కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయినాయి కదా, ఇవి మిక్సీ జాడీలో తీసుకుందాము. మిక్సీలో పొడి అయితే పట్టుకున్నాము. ఇందులో వాటర్ అయితే వేయద్దు, ఎందుకంటే వాటర్ వేస్తే కర్రీ కలర్ చేంజ్ అవుతుంది. ఇలా అయితే కొంచెం కర్రీ మంచిగా కనిపిస్తుంది. వాటర్ వేసుకోకుండా పొడి అయితే పట్టుకోవాలి ఇలా. తర్వాత చూడండి, పెద్ద కుక్కర్ అయితే పెట్టుకోవాలి స్టవ్ మీద. తర్వాత 2-3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇది నీచు కూర కదా, నీసు వాసన రాకుండా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి మనం. ఆయిల్ వేడైనాక 2 లవంగాలు, 2 చెక్క వేసుకోవాలి. తర్వాత 4-5 పచ్చిమిర్చి పొడుగ్గా కోసుకొని వేసుకోవాలి. మంచిగా నూనెలో ఫ్రై అయినాక ఇలా ఉల్లిగడ్డను చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇవి మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై, మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. తొందరగా వేగాలంటే అందరికీ తెలిసిన టిప్పే కదా, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డ వేగింది కదా. చూడండి, ఉల్లిగడ్డ వేగింది కదా, అందులో 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. చూడండి, కర్రీ అయితే ఇప్పుడు వేసుకోవాలి. కర్రీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కర్రీ వేసుకున్నాక స్టవ్ 2 నిమిషాలు హైలో పెట్టాలండి. కొంచెం హైలో పెట్టి మంచిగా కలుపుకోవాలి.
వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు నూరుకొని ఇలా కర్రీస్లో వేసుకుంటే నీచు వాసన రాదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఆయిల్లో ఫ్రై అయింది కదా కర్రీ. అప్పుడు వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, నూరింది వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్ల పసుపు. పసుపు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే నీచు వాసన కదా, నీచు కర్రీ కదా, అందులో స్మెల్ రాకుండా ఉంటుంది. మంచిగా కలుపుకొని ఇలా ముక్కకు మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు పట్టి వరకు కలుపుకోవాలి. 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాం. మేము కారం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే నీచు వాసన రాకుండా కారము కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ నీచు వాసన కూడా రాదు. సరిపడా ఉప్పు, అందులోనే 2 టమాటాలు చిన్న చిన్నగా కట్ చేసుకొని, 2 అంటే 2 వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే పులుపు వస్తుంది. ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టుకొని ఇలా రసం అయితే అందులో వేసుకోవాలి. కొంచెమే చింతపండు పడుతుంది, ఎందుకంటే టమాటాలు వేసినాం కదా 2, కొంచెం చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది, పులుపు. ఇలా చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలి, కొంచెమే వేసుకోవాలి. టమాటాలు కారము మంచిగా ముక్కకు ఇట్లా పట్టినాయి చూడండి. మంచిగా పట్టినాక చింతపులుసు పోసుకోవాలి. చింతపులుసు పోసుకొని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టి ఆ పులుసు మొత్తం ముక్కలకు పట్టేంత వరకు విజిల్ పెట్టకుండా మూత పెట్టి ఉంచుకోవాలండి. పోసిన 10 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదా, అప్పుడు మనం మిక్సీలో వేసుకున్న ఈ మసాలాని వేసుకొని ఇంకొక 10 నిమిషాలు మంచిగా మసాలా మొత్తం ముక్కకు పట్టేంత వరకు మూత పెట్టి ఉంచుకోవాలి కలుపుకొని. మనము మిక్సీలో పట్టిన మసాలా వేసినాక ఈ గ్రేవీ ఇలా చిక్కగా వస్తుంది. చూడండి, చిక్కగా కావాలంటేనేమో కొన్ని నీళ్ళు పోసుకోండి, లేదు ఇంకా కొంచెం పలచగా కావాలంటే నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. చూడండి గ్రేవీ ఎంత చిక్కగా ఉందో. ఇప్పుడే ఒక గ్లాసు వాటర్ వేసుకొని 8 విజిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టుకోవాలి. ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకొని విజిల్స్ ఒక 3 విజిల్స్ ఏమో హైలో పెట్టాలి, మిగతా 4 సిమ్లో పెట్టి విజిల్స్ రానియాలండి. అప్పుడు ముక్క మంచిగా ఉడుకుతుంది. చూడండి, 8 విజిల్స్ వచ్చినాక మనకి గ్రేవీ అయితే చిక్కగా అయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
చూసారుగా, ఫైనల్గా మన meka thalakaya kura రెడీ అయింది. మీరు కూడా చూసి ఈ విధంగా వండండి, నిజంగా చాలా సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.